ఏడాదిన్నరలో అందుబాటులోకి కాఫీ పార్కుకు ప్రణాళికలు. తాజాగా కేంద్రం 10 కోట్లు మంజూరు. అరకు అందాలతో పాటు ఇప్పుడు టక్కున గుర్తొచ్చేది కాఫీ. అరకు కాఫీకి ఇప్పుడు అంతర్జాతీయ గుర్తింపు ఉందంటే అతిశయోక్తి కాదు. గిరిజనులకు వరంగా మారిన కాఫీ పంట నుంచి మరింత ఆదాయాన్ని ఏజెన్సీ ప్రజలు ఆర్జించేందుకున్న అన్ని అవకాశాల్ని గిరిజన సహకార సంస్థ జీసీసీ అందిపుచ్చుకుంది. కాఫీ గింజలను సేకరిస్తున్న, క్యూరింగ్, ప్రాసెసింగ్ కోసం ప్రైవేట్ సంస్థల్ని ఆశ్రయిస్తున్న నేపథ్యంలో సొంతంగానే ఒక యూనిట్ పెట్టేందుకు జీసీసీ వడివడిగా అడుగులు వేస్తుంది. నర్సీపట్నంలో ఈ యూనిట్ని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. దీనివల్ల కాఫీ రైతులకు డబ్బులు చెల్లించడంలో జాప్యం జరగకుండా గిరిపుత్రులకు మరింత ఆదాయం వచ్చేందుకు ఆస్కారం కలగనుంది. ఈ యూనిట్ ఏర్పాటు చేసేందుకు జీసీసీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. మరోవైపు అరకు కాఫీకి అంతర్జాతీయంగా గుర్తింపు తీసుకొచ్చేలా ఏపీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో ప్రముఖ సంస్థ టాటా బ్రాండింగ్ కోసం రంగంలోకి దిగింది. అయితే ఈ కాఫీ గింజలను ప్రాసెస్ చేయడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటికి చెక్ పెట్టేందుకు కాఫీ పార్క్ ఏర్పాటు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ అటవీ అభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న కాఫీ ఎస్టేట్స్ ఉన్నాయి. వీరు తమ ఎస్టేట్స్లోని కాఫీ గింజల్ని క్యూరింగ్ చేసిన తర్వాతే.